Preview, preview.
నమస్కారం. ఈరోజు Women Rights Protection of Organisation National President Sheikh Jahangir sir మరియు నేషనల్ చైర్మన్ సయ్యద్ అబ్దుల్ కరీం సాబ్ ఆధ్వర్యంలో ఈరోజు Women Rights Protection Organisation members అందరికీ ఐడి కార్డులు మరియు అపాయింట్మెంట్ లెటర్, అప్రిషియేట్ ఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సంస్థ ముఖ్య ఉద్దేశం, అన్యాయం ఎక్కడుంటుందో అక్కడ మేము వచ్చి తగు అధికారులతో సంబంధం సంప్రదించి తగు చర్యలు జరిపి వారికి న్యాయం చేయడమే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు నేషనల్ చైర్మన్ సయ్యద్ అబ్దుల్ కరీం గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో అందరికీ Women Rights Protection of Organisation fundamental rights అంటే ఏంటిది, దీని గురించి కూడా అవగాహన చే- చేయడం జరిగింది. మరియు దీని మీద మనం ఎలాంటి సహాయం చేయాలి, మనము ఎక్కడైతే న్యాయం జరుగుతలేదో పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ప్రభుత్వ సంస్థలలో కానివ్వండి, ఎక్కడైనా ఎలాంటి విధమైన ఇబ్బంది కలిగిన ఏ కులమైనా ఏ మతమైనా అందరం సమానమే అంటూ అందరి వారి వారి హక్కులు కల్పించడానికి ఈ యొక్క స- సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. మేమందరం కలిసికట్టు పనిచేస్తూ మీకు ఎలాంటి సేవ చేయడానికి కూడా మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ మీ అందరి సమస్యలను, తగు తగు సమస్యలను తగు అధికారులతో చర్చించి మా యొక్క నేషనల్ చైర్మన్ సయ్యద్ అబ్దుల్ కరీం గారి ఆధ్వర్యంలో మేము ఈ సంస్థలో అందరికీ సహాయం చేయడానికి ముఖ్య ఉద్దేశంతో ఈ సంస్థ స్థాపించబడినది. ఈ సా దీని మీద మాకు మీకు ఎలాంటివి కూడా ఇబ్- ఇబ్బంది ఉన్నా మా సంస్థకు మీరు కలవచ్చు. మా యొక్క హె- హెడ్ ఆఫీస్ తెలంగాణ హెడ్ ఆఫీస్ ముకరంపురలో సయ్యద్ అబ్దుల్ కరీం సాబ్ గారి నివాసంలో ఉంటుంది. మీరు ఎన్ని వేల ఎన్ని వేళలో కూడా ఇరవై నాలుగు గంటలు ముప్పై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు మేము అందుబాటులో ఉంటూ మీకు సేవ చేయడానికి ఎల్లవేళలా కృషి చేస్తామని ఈ సంస్థ ద్వారా నేను తెలంగాణ నెక్స్ట్ తెలంగాణ వైస్ ప్రెసిడెంట్ షేక్ చాంద్ పాషా. నమస్కారం.
मैडम इधर आओ, मैडम इधर आगे देखिए
ఈరోజు Women Rights Protection of Organisation National President Sheikh Jahangir sir మరియు నేషనల్ చైర్మన్ సయ్యద్ అబ్దుల్ కరీం సాబ్ ఆధ్వర్యంలో ఈరోజు Women Rights Protection Organisation members అందరికీ ఐడి కార్డులు మరియు అపాయింట్మెంట్ లెటర్, అప్రిషియేట్ ఫామ్స్.
madam.